పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనం ధ్యానించబోయే పరిశుద్ధ గ్రంథ వాక్యాలు మన హృదయములో ఉండవలసినవి ఏమిటి, మన హృదయాలలో ఏముండాలి, ఏమి ఉండకూడదు అని ధ్యానించబోతూ ఉన్నాం. 119వ కీర్తన 11వ వచనం. నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు ప్రభువా, నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను. హృదయములో ప్రభు వాక్యముంటే మనము పాపము చెయ్యము. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నింపెను. అయ్యా, నీ వాక్యము మా హృదయములో ఉంటే మాకెన్ని బాధలు వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీరున్నా ఎంత నెమ్మది ఇస్తుందో. ఎన్నో పోరాటాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఇరుకులు, ఇంత శ్రమ, కొలిమిలో కాలుతున్నటువంటి శ్రమ, కొలిమిలో శ్రమల కొలిమిలో కాలుతున్నప్పటికీ నీ వాక్యము మేము ధ్యానించినప్పుడు, నీ వాక్యము మేము చదువుతున్నప్పుడు, నీ వాక్యం వైపు మేము చూసినప్పుడు, నీ పరిశుద్ధ గ్రంథము మా చేతిలో ఉన్నప్పుడు, మా ఇంట్లో ఉన్నప్పుడు, మా గృహాలలో ఉంటే అది ఎంత నెమ్మది ఇస్తుందో ప్రభువా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నింపెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. కృపనిచ్చేవాడివి, శక్తినిచ్చేవాడివి, వాక్యమై ఉన్నటువంటి ప్రభువి నువ్వు. ఆదిలో వాక్కు ఉండెను, వాక్కు దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్కు దేవుడై ఉండెను, ఆ వాక్యము ద్వారానే దేవుడు సమస్తమును సృజించెను. వాక్యము లేకుండా దేవుడు ఏమీనూ చేయలేదు. యోహాను గారు వ్రాసిన శుభవార్త మొదటి అధ్యాయం మొదటి వాక్యం. నీవు వాక్యానివి, నీ వాక్యము నా హృదయములో ఉండాలి. నీవు నా హృదయములో ఉంటే ప్రభువా నేను పాపము చెయ్యను. అదే కీర్తనాకారుడు అంటున్నాడు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట ద్వారా మా నడత శుద్ధి పొందుతుంది. మా నడక పడక తెలిసిన వాడవు నీవే నాయన. మా జీవిత విధానం ఎలా శుద్ధీకరించబడుతుంది అంటే నీ వాక్యము ద్వారానే. ఆ వాక్యము యేసయ్య, ఆదిలో ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యము, దేవునితో ఉన్న వాక్యము, సృష్టిని దేవునితో ఉండి జరిగించిన వాక్యము. ఆ వాక్యమే మొదటి అధ్యాయం యోహాను శుభవార్త 14వ వచనములో ఆ వాక్యము మాట వాక్యము మానుష్య రూపేణ అని వ్రాయబడింది. అంటే వాక్యము మానవుడై మన మధ్య నడయాడెను. ఆ వాక్యము మన హృదయములో ఉంటే పాపము చెయ్యము. మా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాము, మీకే స్తుతి స్తోత్రాలు అని కీర్తనాకారుడు చెల్లించినట్లుగానే ప్రభువా, ఈరోజు మేము నీ వాక్యము మాతో విత్తబడుతోంది. నీ వాక్యము మాలో మా హృదయ క్షేత్రంలో విత్తబడినప్పుడల్లా అది మరి సారవంతమైన నేలగా మా హృదయ క్షేత్రాలు మరి సాగదీయబడి సారవంతంగా దున్నబడి ఆ వాక్యాలు విత్తబడి అవి మొలకెత్తి ఫలించి ఫలాలతో కొమ్మలు రెమ్మలు కలిగినవై పుష్పించి ఫలించి ఆ ఫలాలను 10 మందికి పంచిపెట్టే గొప్ప భాగ్యాన్ని మాకు దయచేయని ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి అలాగే రెండవదిగా దేవుని పాటలు మా హృదయంలో ఉండాలి అన్నావు. మరి ప్రభు పాటలు ఎఫెసీలకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం, ఆత్మపూర్ణులై ఉండండి. ఎఫెసీ పౌలు గారు ఎఫెసీలకు రాస్తూ 5వ అధ్యాయములో 19వ వచనములో ఇలాగు మనకి ప్రకటిస్తూ ఉన్నారు. ఏమని అంటే, మీరు పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండండి, ఒకనినొకడు కీర్తనలతోనూ సంగీతములతోనూ ఆత్మ సంబంధమైన పాటలతోనూ హెచ్చరించుచు మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు మన ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు క్రీస్తునందలి భయముతో ఒకనినొకడు లోబడి ఉండుడి. ఎంత గొప్ప మాటలో! దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన బలమును ప్రసిద్ధి చేయ ఆకాశ విశాలమందు, ఆ ఆకాశ విశాలమందు ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి.
ఆయన పరాక్రమ కార్యము బట్టి, ఆయన పరాక్రమ కార్యము బట్టి, ఆయన ప్రభావమును ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. వాక్యము చెప్పినట్లుగా మన హృదయములో దేవుని పాటలు ఉండాలి. మీరు కీర్తనలతో సంగీతములతో మీ హృదయములలో ప్రభువుని గూర్చి పాడుచు కీర్తించుచు తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతా స్తోత్రాలు చెల్లించండి. ఇక మూడవదిగా ధ్యానము. కీర్తన 4:4, కీర్తనల గ్రంథం 4వ కీర్తన 4వ వచనం. భయము నొంది పాపము చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. కనుక అలా ధ్యానము చేస్తూ నేను ప్రభుకి మొరపెట్టగా ఆయన ఆలకించును అని. నీవు పడుకున్నప్పుడు కూడా, నడుచునప్పుడు కూడా, ఏదైనా పనిలో ఉన్నప్పుడు కూడా నీ హృదయంలో ఎప్పుడు ఆయన వాక్యమును ధ్యానము చేయాలి. ఆయన వాక్యమును మనం ఎల్లప్పుడూ ధ్యానము చేస్తూ ఉంటే పాపము చేయకుండా ఉంటాం. కనుక కీర్తనాకారుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు, దేవుని యందు భయము కలిగి పాపము చేయకుడి, మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి. కనుక మనం పడక మీద ఉన్న ఆయన వాక్యాన్ని ధ్యానము చేయాలి. మొదటి కీర్తనలో మొదటి వాక్యం, దుష్టుల ఆలోచన చొప్పున నడవక, అపహాసకులు కూర్చుండు చోటున కూర్చుండక, దివారాత్రములు దేవుని వాక్యమును పారాయణము చేయి నరుడు ధన్యుడు అన్నాడు. అట్టివారు ఏటి ఒడ్డున నాటబడిన చెట్ల వలె మరి ఏపుగా పెరిగి సకాలములో పళ్ళని ఫలాలని ఇచ్చు చెట్లుగా, మరి వేళ్లు తన్నిన ఏటివైపు నీటి వైపు వేరులు తన్నుకొని ఫలించే గొప్ప వృక్షాలుగా వర్ధిల్లుతారు అని చెప్పాడు. ఆయన వాక్యము మన హృదయములలో ఉండాలి. ఆ వాక్యాన్ని మనం ధ్యానం చేయాలి అని కీర్తనాకారుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. అలాగే దేవుని దివ్యమైన సంగతులు మన హృదయాలలో ఉండాలి. కీర్తన 45:1, మంచి విషయాలు మన హృదయాలలో ఉండాలి. కనుక మత్తయి సువార్త 12వ అధ్యాయం 35వ వచనం, దేవుని సహవాసము కొరకైన ఆరాటం మనకు ఉండాలి. ఆయన పరిశుద్ధులతో సహవాసం. 84వ కీర్తన 2వ వచనం, ప్రభు మందిరావరణములను చూడవలెనని నా ప్రాణము ఎంతో ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది. ప్రభువా, నీ ఆవరణలో ఒక్కరోజు ఉండుట ఎంత మేలయ్యా.
మరి అది 10వ వచనంలో, నీ ఆవరణలో ఇతరుల ఇళ్లలో 1000 నాళ్ళు ఉండుట కంటే ప్రభువా నీ మందిరావరణములో ఉండుట ఎంత ధన్యత, నా హృదయము నీ మందిరావరణంలోకి రావాలని ఆశపడుతున్నది అని కీర్తనాకారుడు 84వ కీర్తనలో మనతో మాట్లాడుతున్నాడు. కనుక మరి నశించు ఆత్మల పట్ల వేదన మన హృదయాలలో ఉండాలని పౌలు గారు రోమీయులకు రాస్తూ 9వ అధ్యాయం 1వ వచనంలో అంటూ ఉన్నాడు. మత్తయి సువార్త 12:35లో చివరిగా ఈ వాక్యం చెప్పుకొని ముగించుకుందాం. 12:35, మత్తయి సువార్త 12వ అధ్యాయం 35వ వచనం. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి సద్విషయములను తెచ్చును, దుర్జనుడు తన చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను తెచ్చును అని. మరి మనము సజ్జనులమై ఉందాం, దుర్జనులమై కాదు. మంచివారమై ఉందాం, దుష్టులమై ఉండకుండా ప్రభు మమ్ము కాపాడు అని మనం ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, ఈరోజు మాతో మాట్లాడావయ్యా. నీ వాక్యము ద్వారా మమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నావు నాయన. మీ హృదయాలలో నా వాక్యం ఉండాలి, నా పాటలు ఉండాలి, నా వాక్య ధ్యానం ఉండాలి, నా దివ్యమైన సంగతులు మీరు ముచ్చటించుకోవాలి, మంచి విషయాలు మీ హృదయాలలో ఉండాలి. మరి నా సహవాసం, పరిశుద్ధుల సహవాసం మీకు ఉండాలి. నా ఆవరణలో మీరు ప్రవేశించి నన్ను ఆరాధించాలి. నశించు ఆత్మల పట్ల వేదన కలిగి సువార్త మీరు ప్రకటించాలని సెలవిచ్చావు. నీకు వందనాలు, స్తోత్రాలు. మీరు చెప్పినట్లుగా మేము చేసే భాగ్యాన్ని, నీ ఆత్మశక్తిని మాకిమ్మని ప్రభువా యేసయ్యా నీ శ్రేష్టమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు మిమ్మందరిని ఆశీర్వదించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్. Subscribe MID Studios. God bless you all. Amen.